పూజ్య ఆదిశంకరాచార్య స్థాపిత మఠాలు శృంగేరి, పూరి, ద్వారకా, జ్యోతిర్మఠాలు. భారతీయ సనాతన హైందవ ధర్మంలో అత్యంత పురాతనమైన 1200 సంవత్సరాల చరిత్ర ఉన్న మఠాలు. ప్రకృతి విపత్తుల్లో హిమాలయాలలోని జ్యోతిర్మఠము కాలగర్భంలో కలిసిపోగా 165 సంవత్సరాలు అక్కడ మఠం లేదు. మిగతా మూడు మఠాల పీఠాధిపతులు 1941లో మఠంను పునరుద్ధరించి పూజ్యశ్రీ బ్రహ్మానంద సరస్వతినే ఆజన్మ బ్రహ్మచారి మహాపండితుని మఠాధిపతిగా నియమించారు. వారు 1953లో స్వర్గస్థులయ్యారు. వారు స్వయంగా వారసుని ప్రకటించలేదు. శంకర మఠాలలో పీఠాధిపతులుగా ఆజన్మ బ్రహ్మచారిగా గత 1200 ఏళ్లుగా నియమిస్తున్నారు. వారి వీలునామాలో వారి శిష్యులతో శతానంద సరస్వతి మరో ముగ్గురిని నియామకం చేస్తూ ఒకరి తర్వాత ఒకరు పీఠాధిపత్యం చేయమన్నారు. వీలునామా ప్రకారం పూజ్య శతానంద సరస్వతి పీఠాధిపతి అయ్యారు 1953లో. మిగతా మూడు మఠాల పీఠాధిపతులు ఈ నియామకం తప్పని, పూజ్య శతానంద సరస్వతి ఆజన్మ బ్రహ్మచారి కారని, పెళ్ళయ్యి పిల్లలు ఉన్నారని, ఈ ముగ్గురు పీఠాధిపతులు కృష్ణ బోధాశ్రమం అనే ఆజన్మ బ్రహ్మచారిని ఎంపిక చేసి అతనికి వీరు పట్టాభిషేకం చేశారు. ఏ బంధం లేని ఇద్దరు ఒకే మఠంలో పక్కపక్కనే ఉంటూ మఠం కార్యకలాపాలు నిర్వహించారు. కోర్టులలో కేసులు వేశారు. మఠం స్థాపకులు మఠాధిపతిగా సన్యాసై ఉండాలని చెప్పారే కానీ ఆజన్మ బ్రహ్మచారి ఉండాలని చెప్పలేదు. వీలునామా ద్వారా జరిగిన ఆ నియామకం రద్దు చేయవలసిన అవసరం లేదని కింది కోర్టులు చెప్పగా 1974న సుప్రీంకోర్టు అదే తీర్పు చెప్తూ మఠాధిపతి గారి నిర్ణయమే కరెక్ట్ అన్నారు. 1200 సంవత్సరాలలో ఒకసారి కూడా క్రమం తప్పని ఆచారం మఠం స్థాపకులు ఆదిశంకరాచార్య చెప్పలేదని, ఆచారం పాటించాల్సిన అవసరం లేదు అని, అలా 1200 సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర కలిగిన శంకర మఠాలలో ఆజన్మ బ్రహ్మచారి మాత్రమే పీఠాధిపతి అనే ఆచారంకి ఒకే ఒకసారి బ్రేక్ పడింది. మన వీరబ్రహ్మేంద్ర స్వామివారి మఠం అంశం పరిశీలన చేస్తే మఠం స్థాపకులు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి తర్వాత వారి రెండవ కొడుకు గోవిందస్వామి మఠాధిపతులయ్యారు. ఆ తర్వాత వారి తమ్ముడు పోతులూరయ్య స్వామి మఠాధిపతి అయ్యారు. వారి తర్వాత వారి భార్య పార్వతమ్మ గారు మఠాధిపతి అయ్యారు. వారి తర్వాత వీరనారాయణమ్మ సంతతిలో వీరనారాయణమ్మకు పార్వతమ్మకు మనవడు వరసయ్యే పెద్ద గోవింద స్వాముల వారు మఠాధిపతి అయ్యారు. వారు మఠాధిపతి అయ్యే నాటికి భార్య చనిపోయిన విషయము మాజీ మేనేజర్ పెంచలయ్య గారు ప్రకటించారు. అనగా భార్య చనిపోయిన వారు కూడా మఠాధిపతి అవ్వచ్చు. పెద్ద గోవింద స్వాముల వారి తర్వాత సదానంద గోవింద స్వామి మఠాధిపతి అయ్యారు. వారి తర్వాత వారి తమ్ముడైన వెంకటాద్రి స్వామి మఠాధిపతి అయ్యారు. వీరి తర్వాత పెద్దవీరయ్య స్వామి మఠాధిపతులు అయ్యారు. వీరి తర్వాత చిన్నవీరయ్య స్వామి మఠాధిపతులు అయ్యారు. ఇక్కడ కొంత పరిశోధన జరిగింది. ఆ వివరాలు అప్రస్తుతం. వీరి తర్వాత వీరి బాబాయి గోవిందస్వామి మఠాధిపతులు అయ్యారు. వీరికి 60 ఏళ్ల వయసులో ద్వితీయ వివాహం కాగా 74 ఏళ్ల వయసులో పుట్టిన వెంకటేశ్వర స్వామి మఠాధిపతి అయ్యారు. ఆ ద్వితీయ భార్య సంతతి వారే తదుపరి మఠాధిపతులుగా కొనసాగారు. నా కడుపున పుట్టిన గోవిందస్వామి కూడా ఆ ద్వితీయ భార్య సంతతి వారే. అది శంకర మఠాలలో 1200 సంవత్సరాల సుదీర్ఘ చరిత్రలో ఒకసారి క్రమం తప్పకుండా ఉన్న ఆచారంనే పక్కన పెట్టి చేసిన నియామకంను సుప్రీంకోర్టు రద్దు చేయలేదు. మఠం స్థాపకులు ఏర్పాటు చేసిన నిబంధన ముఖ్యం, అంతేకాని వారు చెప్పని గ్రంథస్థం కాని ఆచార వ్యవహారాలను కోర్టులు పట్టించుకోవాల్సిన అవసరం లేదని సుప్రీంకోర్టు తీర్పుతో వెల్లడైంది. వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మఠంలో వీరనారాయణమ్మ సంతతిలోని వారు మాత్రమే మఠాధిపతులవుతారని మఠం స్థాపకులు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు చెప్పి ఉన్నారు. వారు పెద్ద కొడుకే మఠాధిపతి అవ్వాలని చెప్పలేదు. అలా చెప్పి ఉంటే ఎలాంటి అర్హతలు లేకపోయినా, మాట్లాడడం రాకపోయినా, నడవలేకపోయినా, ప్రపంచాన్ని చూడలేకపోయినా, శ్వాస తీసుకుంటూ బతికి ఉంటే అతనే మఠాధిపతి అవ్వాలి.
భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో జరగబోయే ప్రపంచ స్థితిగతులను చెప్పిన శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మఠంలో పెద్ద కొడుకే మఠాధిపతి అవ్వాలని, ఇంకే అర్హతలు అవసరం లేదంటే అది స్వామివారిని అవమానించినట్టే భావించాలని శిష్యులకి భక్తులకు తెలియచేస్తున్నాను.